ప్రభుత్వాల అవినీతి, అధికార పార్టీ ప్రజలను మోసం చేస్తున్న తీరును ఖండించారు. ఏకకాలంలో వెంటనే రుణమాఫీ చేయాలని, ప్రభుత్వం రుణమాఫీ చేయకపోవటం వలన రైతుల మీద పడిన అదనపు వడ్డీని ప్రభుత్వమే భరించాలని, గత 8 సంవత్సరాలుగా ప్రకృతి వైపరీత్యాల వలన జరిగిన పంట నష్టాలకు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని అన్నారు. సమగ్ర భూ సర్వే జరిపి నిజమైన హక్కుదారులకు పట్టా పాసు పుస్తకాలు ఇవ్వాలని, 2006 అటవీ హక్కుల చట్టం కింద అమలు చేసి అర్హులైన అందరికీ హక్కు పత్రాలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. రెవెన్యూ అటవీ శాఖ మధ్య సరిహద్దు వివాదాలు ఉన్న ప్రాంతాలలో సాగు చేసుకుంటున్న వారికి ముందుగా అటవీ హక్కుల చట్ట ప్రకారం హక్కు పత్రాలు అందజేయాలని, ఆ తరువాత అటవీ రెవెన్యూ శాఖల మధ్య సర్వే చేసి సరిహద్దులను గుర్తించాలని అన్నారు. సాగులో ఉన్న భూమి రెవెన్యూ భూమిగా తేలితే రెవెన్యూ చట్టాల ప్రకారం పట్టాలు ఇవ్వాలని, అటవీ హక్కుల కమిటీలను బలోపేతం చేసే గ్రామ సభల ద్వారా చట్టంలో పేర్కొన్న ప్రక్రియ ద్వారా వెంటనే హక్కు పత్రం అందించే కార్యక్రమాన్ని చేయాలని అన్నారు. అటవీ భూముల సాగు చేసుకుంటున్న రైతుల మీద దాడులు ఆపాలని, వారి మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని అన్నారు. ధాన్యం కొనుగోలులో తరుగు పేరు మీద గత 2-3 సంవత్సరాలుగా మిల్లర్లు చేసిన దోపిడీ మీద పూర్తి విచారణ జరిపించాలని, కొనుగోలు కేంద్రాలలో తూకం వేసిన వెంటనే రైతులకు ట్రాక్ సీట్ ఇవ్వాలని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి దళిత బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వడ్లు కోతలు మొదలై కల్లాల మీదకి వచ్చినాయి, దాదాపు దగ్గర పడట్నాయి. గడిచిన నెల రోజుల కింద మన ముఖ్యమంత్రి గారు ఒక్క గింజ వడ్లు లేకుండా కొంటామని చెప్పడం జరిగింది. ఆయన చెప్పి ఆల్మోస్ట్ నెల కన్నా పైనే అయింది. ఇక్కడ మన మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించిన మటుకు కొబ్బరికాయలు కొట్టడంలో ఉన్న శ్రద్ధ రైతులకు, నేను కొబ్బరికాయ కొట్టినా కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా రైతుల దగ్గర నుంచి వడ్లు కొనిపించి పంపించేసి వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఏర్పిస్తే నాకు మంచి పేరు వస్తుంది, నా కొబ్బరికాయ కొట్టిన సార్థకత ఉంటుంది అనేది లేకుండా కొబ్బరికాయలు కొట్టుడు అయిపోయినాయి. నెలల అన్ని సెంటర్లో కొబ్బరికాయలు కొట్టింది. నాకు తెలిసి ఈ రోజు మరి ఏమన్నా మొదలైంది, ఇంకా మొదలు కాలేదు పూర్తిగా తెలియదు. ఇలా మొదలైందని కాలేదు ఇంతవరకు. ఇక్కడ ఈ వడ్ల విషయానికి వచ్చినప్పుడు మీ నియోజకవర్గంలో కానీ లేకపోతే మంచిర్యాల జిల్లాలో కానీ గడిచిన దాదాపు 6-7 సంవత్సరాలుగా ఒక విచిత్రమైన పరిస్థితి నడుస్తుంది ఇక్కడ. 2000 దీన్ని కొంచెం నేను బ్యాక్ వైపు ముందుకు చెప్పక తప్పదు. 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారం నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీకి అధికారం బదిలీ చేసే నాటికి వడ్ల ధర 1400 రూపాయలు ఉండే.
1400 ఇంకొక 100 రూపాయలు అప్పుడు ఎప్పుడెప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర ఏదైతే తక్కువ ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కానీ, రోశయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ 100 నుంచి 200, 300 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎంఎస్పితో యాడ్ చేసి జమ చేసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రైతుల ప్రభుత్వం కాబట్టి రైతులకు నష్టమైతే ఇబ్బంది అవుతుందని ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ దినం 1400 ఉంటే ఇది 9వ సంవత్సరం. మా తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం వచ్చి 9వ సంవత్సరం వడ్ల కార్యక్రమం నడుస్తుంది. ఇక్కడ వడ్లు కొనే కార్యక్రమం. ఇప్పుడు పెరిగిన ధర 2060 రూపాయలు. అది కూడా పోయిన మొన్న ఒక 2 నెలల కిందనో 3 నెలల కిందనో ప్రధానమంత్రి మోడీ గారు ఏదో రైతులకు నేను చేస్తున్నా అని ఓ బిచ్చం వేసినట్టు 100 రూపాయలు ఎంఎస్పి పెంచడం జరిగింది. ఆ పెంచిన 1960 నుంచి ఈ సంవత్సరం 2060 రూపాయలు చెప్పారు. ఫైన్ వెరైటీ అంటే అలా దొడ్డు వాళ్ళల్లో 1010కేమో 1010కేమో 2060, 1001 1001కేమో 2040 రూపాయలు పెట్టడం జరిగింది.
1001 అన్నీ కలిసి 1001.
ఇవాళ ఈ 8 సంవత్సరాల్లో ఆ దినం పెట్టుబడి, ఈరోజు పెట్టుబడి మీకు చెప్తా ఒకసారి, మీరు కావాలంటే నేను షీట్ కూడా ఇస్తా. 2013-14 వ్యవసాయ సీజన్లో ఒక ఎకరం దున్నడానికి ట్రాక్టర్కు 1200 రూపాయలు అయింది. అదేవిధంగా ఒక ఎకరానికి ఎరువులు చూస్తే ఆ దినం ఉన్నదాని ప్రకారం యూరియా 175 రూపాయలు ఉండే, ఇప్పుడు 390 రూపాయలు అయింది. ఒక ఎకరానికి 2 బస్తాల యూరియా పడుతుంది. అంటే 350 రూపాయలు యూరియాకి అయితే ఇలా దాదాపు 800 రూపాయలు యూరియాకి అవుతున్నాయి. అదేవిధంగా డిఏపికి సంబంధించిన మటుకు ఆ రోజు 850 రూపాయలు ఉండే, ఇవాళ 1800 రూపాయలు ఉంది. దీనికి ఒక ఎకరానికి ఒక బస్తా పడుతుంది.
ఎకరానికి 2 పడతాయి సార్.
రెండు ఎకరానికి డిఏపి 2 పడతాయి.
2 పడతాయి.
అంటే 3400 800 4200 ప్లస్
పొటాస్
పొటాస్కు అప్పుడు 650 రూపాయలు ఉండే, ఇవాళ 1800, ఇది ఒక బస్తా పడుతుంది. అంటే 6000 రూపాయలు ఒక్క ఎరువులకు అవుతున్నాయి. ఇది కాక పురుగుల మందు లేకపోతే కలుపు ఇదంతా వేరే ఉంటుంది. 7000 దాకా ఇవి అవుతున్నాయి ఎరువులకు మాత్రం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 175 రూపాయల లెక్కన 2 బస్తాలకు యూరియాకు 350 రూపాయలు. అదేవిధంగా డిఏపి 2 బస్తాలకు 850 రూపాయలు లెక్కన 1700, 1700 350, 2050, 650 రూపాయలు ఈ పొటాష్ కానీ లేకపోతే దీనికోసం 2700 ఆ రోజు పెట్టుబడి అయితే ఒక ఎరువుల మీద ఈరోజు పెట్టుబడి 7,000 రూపాయలు, 7,000 రూపాయల పెట్టుబడి ఒక ఎరువుల మీద అవుతుంది ఎకరానికి. మొత్తం అధికారం ఉన్నప్పుడు ఎకరానికి నాట్లేస్తే ఈరోజు 4,000 రూపాయలు, 4,000 రూపాయలతో పాటు కూలీలను ఆటో ఛార్జీలు అంటే ఆటోలో తీసుకొచ్చి పొలం కాడ తీసుకొచ్చి దించి నాట్లు వేయించుకునే పరిస్థితి ఉన్నది. దానికి ఇంకో 500 1000 అయితే మనకు తెలియదు.
ఆరు మోసినైనా.
అదేవిధంగా ట్రాక్టర్కు ఆ రోజు 2,000 రూపాయలు ఉంటే ఎకరానికి దున్నడానికి ఈరోజు 6,000 రూపాయలు అయినాయి. దీని పుణ్యం ఇద్దరిది, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డీజిల్ పెట్రోల్ ధరలు 52, 56 రూపాయలు, డీజిల్ ధర 52, పెట్రోల్ ధర 56 రూపాయలు ఉండే. రాబడి మాత్రం రైతులకు సరిగా మరి రైతుల దురదృష్టం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దురదృష్టం నాకు తెలియదు. కానీ మీరు ఒక్కసారి 2004-5 నుంచి 2014 వరకు ఇక్కడ రైతులు, ఇక్కడ చాలామంది రైతులే ఉన్నారు, వాళ్ళని తెలుసుకోండి. ఈల్డ్ అంటే ఎకరానికి వచ్చే పంట వర్షాకాలం 25 క్వింటల్ కడ మొదలై 27, 28, 30 వరకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఇవాళ వర్షాకాలం వాళ్ళు ఎత్తినూరు కొట్టుకుంటూ కూడా 20 క్వింటాలు వస్తలేవు. మరి కారణం ఏందో నాకు తెలియదు. మరి లేకపోతే దేవుడు కూడా వాళ్ళకు మాకు ఓ తరీకా చూస్తాను, రైతులకు ఇబ్బంది పెడతాను నాకు తెలియదు. కానీ ఇది జరిగింది. దొడ్డు వాళ్ళకు సంబంధించిన మట్టుకు 30 క్వింటాల్ కాడ మొదలై మంచి రైతు, కష్టపడే రైతు, కొంచెం పూర్తి 24 గంటలు ఆ పంట గురించి ఆలోచించే రైతుకైతే 40 క్వింటాలు పండిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజుల్లో పంటలు పండినాయి, రేట్ వచ్చింది, వాళ్ళకి పెట్టుబడి 9,000 కాబట్టి ఇవి ఇచ్చే దాంతో వాళ్ళకి 25 క్వింటాలు 30 క్వింటాలు చేసుకుంటే ఒక 50, 45 నుంచి 50,000 రూపాయలు, 40,000 రూపాయలు లేకపోతే 35,000 రూపాయలు వచ్చినాయి. అంటే పెట్టుబడి పోంగా వాళ్ళ కష్టం పోంగా రైతులకు ఎకరానికి ఒక 20,000, 22,000 మిగిలిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ 30,000 పెట్టుబడి పెడితే ఈ 1400 2,000 క్వింటల్ లెక్కన 20 క్వింటాలు కష్టంగా వస్తున్నాయి. 20 క్వింటాలు 22 క్వింటాలు కష్టంగా వస్తున్నాయి. 25కి వస్తే మంచి రైతు కింద లెక్క. ఆ 25 రైతు కింద లెక్క చేస్తే 50,000 అవుతున్నాయి. 50,000 అయితే 30,000 పెట్టుబడి, ఈ 6 నెలల శ్రమ ప్లస్ వాళ్ళు ఎక్కడన్నా ఈ పెట్టుబడి కోసం వడ్డీకి తీసుకొస్తే ఇవన్నీ కలిపితే వాళ్ళు మళ్ళీ ఫైనల్ అడ్డికి అడ్డి సున్నకు సున్నా లెక్క లాస్ట్కు తినడానికి కూడా మిగిలే పరిస్థితి లేదు ఇవాళ. ఇది జాలదన్నట్టు ఇది మరి మన నియోజకవర్గం మన జిల్లాలో నడుతుందా వేరే జిల్లాలో నడుతుందా నాకు తెలియదు. కానీ ఇక్కడ మాత్రం ఈ సంచులల్లో జోకడంలో క్వింటల్ తరుగు, 2 క్వింటల్ తరుగు, సారీ కిలో తరుగు, 2 కిలోల తరుగు, 3 కిలోల తరుగు అని ఈ 2 కిలోల కాడ మొదలుపెట్టి వాళ్ళను రైతులు భయభ్రాంతులను చేసి, భయభ్రాంతులు అంటే ఏ రకంగా అంటే ఇవాళ ఇప్పుడు మీకు చెప్పిన సందర్భం లెక్క కొబ్బరికాయలు కొట్టిండ్రు, ఓపెన్ చేసిండ్రు, రైస్ మిల్ అలాట్ చేయలే. నెల రోజుల నుంచి వెళ్ళి రైతులు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వీళ్ళు మన ఎప్పుడు వచ్చి జోక్కుంటారా, ఎప్పుడు వచ్చి చేసుకుని వాళ్ళ కళ్ళ మీద వంటానికి కావాలి. కళ్ళ మీద అంటే వాళ్ళ బాధలు దేవునికే తెలుసు. ఇట్లా ఒక నెల 2 నెలలు ధాన్యం కొనడం కోసం రైతులను ఇబ్బంది పెట్టి రైతులను భయభ్రాంతులు చేసి రైతులను ఏ స్థితికి తీసుకొస్తుందంటే ఇక మీరు ఇస్తే ఏంది సత్తదాము, ఇక మా రైతులు కూడా భయానికి పోయి సార్ ఏమైతుందో నాశనం ఎటువైపోతాయనే భయంతో వాళ్ళు 4 కిలోలు తక్కువ చేసినా, 6 కిలోలు తక్కువ చేసినా, 8 కిలోలు తక్కువ చేసినా ఇక పోతే పోనీ సార్ ఏం చేస్తాం అనే పద్ధతిలో చేస్తుంది. ఎన్ని 4 కిలోలు 6 కిలోలు అని చెప్పేది క్వింటల్ కాదు, 40 కిలోల బస్తా మీద 4 6 క్వింటల్ అంటే 4 నుంచి 6 కిలోలు అంటే 4 కిలోలు అంటే క్వింటల్కి 10, ఒకవేళ 6 కిలోలు అంటే క్వింటల్కి 15 కిలోలు, అంటే 10% ఇక్కడున్న వ్యవస్థకు కొనేటోళ్ళు ఎవరైనా కావచ్చు, ఐకేపీ వాళ్ళే కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఈ కొనేటోళ్ళు రైస్ మిల్ల సంఘం కానీ అదేవిధంగా సంబంధిత అధికారులు ఎవరెవరో నాకు తెలియదు. ప్లస్ ఖచ్చితంగా రాజకీయ నాయకుల పాత్ర ఇందులో ఉన్నది, వాళ్ళ షేర్ కూడా ఇందులో ఉన్నది.
మిల్లు ఫైనాన్స్ కూడా కట్ అవుతున్నాయి సార్.
ఇవన్నీ చేసి రైతులు ఆరుగాలం కష్టపడి పొలాలలో చలిలో వానల తడిసిపోయి పంట చేస్తే ఈ 10% 15% పంటల కోత అనేది, వడ్లకు అంటే పండించింది అనేది కోత అనేది, ఇది నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో ఇది జరగలే ఎక్కడ కూడా. ఇది మన దగ్గర కాదు, దేశంలో ఎక్కడ జరగలే. ఈ నిజాం టైంలో జరిగింది నేను తప్పుడు నేను చూడలేదు, నిజాం టైంలో జరిగిందో ఇంకంతకన్నా ముందు జరిగిందో నాకు తెలియదు. ఇవన్నీ ఓని 15% వాళ్ళకి ఇస్తే వాళ్ళు లాస్ట్కి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అమ్మితే వాళ్ళకి ఇచ్చిన కొంత మద్దతు ధరకు అమ్మితే 40,000 45,000 వస్తే 10% వాళ్ళు తీసుకుంటే 5,000 రూపాయలు దీని కింద పోతే ఈ 40,000 రూపాయలు వస్తే ఈ 30,000 రూపాయల పెట్టుబడి పెట్టి వాళ్ళేం తినాలి, ఏం చేయాలి, రైతుల పరిస్థితి దీని పరిస్థితి. దీనికి ఏమన్నంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు అందరూ ఒకటే పాట పాడుతున్నారు, రైతు బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇస్తేదో వెనకట చెప్పుదురు, ఏదో సంజీవిని మృత సంజీవిని తెస్తే అన్ని రోగాలు మాయమవుతాయి అన్నట్టు రైతు బంధు ఇచ్చి అన్ని మాయమైన చెప్తారు. 5,000 రూపాయలు నువ్వు ఇచ్చి రైతులు నిన్న 5,000 భిక్ష వాడుకుంటలేరు. రైతులకు కావాల్సింది వాళ్ళు స్వయం సమృద్ధి, ఎరువుల మీద కానీ ఇవన్నీ పెట్టుబడులు ఏవైతున్నాయో పెట్టుబడులు సాధారణంగా అయితే వాళ్ళకు నీ 5,000 అవసరం లేదు. 5,000 చేతోటి ఇచ్చి ఈ రకంగా దోపిడీ జరుగుతుంది. ఈ దోపిడీకి బాధ్యులు సరే స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానిక అధికారులు కావచ్చు, ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీనికి బాధ్యుడే. ఈ కోతలకు ఇవాళ చెప్తున్నాం, రైతులారా మరొకసారి మీకు మేము చేతులెత్తి నమస్కారం చెప్తున్నాం, భయపడే అవసరం లేదు. మీ ఎంబడి.